Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
టాలీవుడ్ పెద్ద దిక్కు అభిమానాన్ని, సహకారాన్ని దూరం చేసుకుందా? తెలుగు సినీ రంగానికి పరిశ్రమ హోదా కల్పించి అభివృద్ధి చేయాలని చూస్తుంటే ఆ ఇండస్ట్రీ పెద్దలు మాత్రం కనీస మర్యాద, కృతజ్ఞత చూపించడం లేదా? అందుకే A P deputy C M Pawan Kalyan అసహనంతో ఉన్నారా? థియేటర్ల బంద్ టాపిక్ పై డిప్యూటీ సీఎం పవన్ స్పందించారా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కావస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబును తెలుగు సినిమా సంఘాలు కనీసం ఒక్కసారి కూడా మర్యాదపూర్వకంగా కలవలేదని అసంతృప్తి వ్యక్తం చేస్తూ డిప్యూటీ సీఎం కార్యాలయం నుంచి మీడియా నోట్ అయితే పంపించారు. ఇప్పుడు ఇదే చర్చనీయ అంశంగా అయితే మారింది. రైట్, మరి ఈ నోట్ కి సంబంధించి pawan kalyan అసంతృప్తిగా, తెలుగు సినీ వర్గాలకి సంబంధించి pawan kalyan అసంతృప్తిగా ఉన్నారనే నోట్ పంపించడం అయితే జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మనకి ఫుల్ డీటెయిల్స్ అందించడానికి ప్రేమ్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ప్రేమ్, సో ప్రేమ్, చూస్తూ ఉన్నాము తెలుగు సినీ పరిశ్రమ ఒక రిటర్న్ గిఫ్ట్ ఇచ్చింది అంటూ కూడా pawan kalyan ఒక నోట్ పంపినట్టుగా తెలుస్తోంది. అసలు దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? అంటే తెలుగు సినీ పరిశ్రమ pawan kalyan ని టార్గెట్ చేస్తుంది అని అనుకోవచ్చా, లేకపోతే గత ప్రభుత్వ తీరుతో ఇలా ప్రవర్తిస్తున్నారంటారా? ఎలా చూడొచ్చు దీన్ని?
రైట్ సిరి, ప్రస్తుతం ఏపీ ఉప ముఖ్యమంత్రి pawan kalyan విడుదల చేసిన ఒక లేఖ తెలుగు చలనచిత్ర రంగంలో ఒక సంచలనంగా మారింది. ఎందుకంటే రేపు ఈ మంత్ లో హరిహర ఏదైతే pawan kalyan నటించిన హరిహర వీరమల్లు సినిమా ఉందో అది ఓపెనింగ్ కి కొద్ది దూరంలోనే ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే డిస్ట్రిబ్యూటర్లు కావచ్చు, సినిమాకు సంబంధించిన ఇండస్ట్రీ పెద్దలు సినిమా టాకీస్ల బంద్ అనేది కొంత ఆయనను కలిచివేసినట్లుగా మనకు కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ఈ లేఖ సారాంశం ఏంటంటే దాదాపు తెలుగు తెలుగు చలనచిత్ర రంగానికి ఒక ప్రత్యేక హోదా కల్పించేందుకు ఏపీ ప్రభుత్వం చాలా సంసిద్ధంగా ఉన్న నేపథ్యంలో ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో భాగంగా ఆ రంగానికి పరిశ్రమ హోదాను కల్పిస్తూ ప్రభుత్వం ఇప్పటికే చాలా నిర్ణయాలు తీసుకుంటుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వాన్ని కనీసం కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కావస్తున్నప్పటికీ కూడా ఏదైతే ఫిల్మ్ రంగ ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు ఉంటారో వారందరూ ఒక్కసారి కూడా మర్యాదపూర్వకంగా వచ్చి కలవకపోవడం తనను ఎంతో కలిసివేసినట్లుగా మనకి లేఖ సారాంశంలో ముఖ్యంగా కనిపిస్తుంది. ఎవరైతే ఆ ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు ఉన్నారో అల్లు అరవింద్ కావచ్చు, సురేష్ బాబు కావచ్చు, దిల్ రాజు కావచ్చు, ఎర్నేని నాగేంద్ర బాబు కావచ్చు, సుచిత్ర కావచ్చు, ఇలా ఆ చెప్పుకుంటూ పోతే చాలా మంది సినిమా రంగ పెద్దలు అనే పేరున్న ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కి సంబంధించిన ప్రభుత్వ పెద్దల్ని కలవడంలో విఫలమయ్యారు. అంటే స్పష్టంగా కనిపిస్తుంది, ఏడాది అవుతుంది ఇప్పటికే ఈ ప్రభుత్వం ఏర్పాటై, కనీసం ఈ రోజు వరకు కూడా ఎవరు ఆ అంటే మూకుమ్మడిగా వీరంతా కూడా సమిష్టిగా వచ్చి ప్రభుత్వానికి అభినందనలు కానీ, ఆ ప్రభుత్వాన్ని ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు కానీ, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న pawan kalyan కానీ మర్యాదపూర్వకంగా కలవకపోవడం తనను ఎంతో ఇబ్బంది పెట్టినట్లుగా మనకి లేఖలు అయితే ముఖ్యంగా కనిపిస్తుంది. అయితే గత ప్రభుత్వం చేసిన అరాచకాలు, గత ప్రభుత్వం ఏదైతే సినిమా రంగం పైన చూపించిన ఈ ఒత్తిడి ఏదైతే ఉందో అది ఇప్పుడు ప్రస్తుతం లేదు. అయినప్పటికీ కూడా ఎవరు కూడా ఈ పెద్దలు అయితే మనం ఎవరైతే చెప్పుకున్నామో వీరు ఎవరు కూడా ప్రభుత్వం వద్దకు వచ్చి కనీసం ఒక ప్రభుత్వానికి అభినందనలు కానీ ప్రభుత్వాన్ని మర్యాదపూర్వకంగా కలుసుకునే ప్రయత్నం చేయకపోవడం ఆయనను తీవ్రంగా కొంత ఆయన మానసికంగా కొంత దీన్ని దీనిపైన దృష్టి పెట్టినట్లుగా మనకు తెలుస్తుంది. అందుకే దాదాపు ఆ ఒక నాలుగైదు పేజీల లేఖను ఈరోజు pawan kalyan విడుదల చేసిరు. దానికి అది ఒక పెద్ద చర్చనీయాంశంగా మారింది. మరోవైపు మనం చూడొచ్చు, ఏదైతే ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి ఇప్పటి వరకు ఆ ఒక చలన చిత్రానికి సంబంధించిన pawan kalyan ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నేపథ్యంలో తనను ఆ తనతో కలిసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని కలవటం లేదంటే, ఎందుకంటే మనం చూడొచ్చు ఈ ప్రభుత్వం ఏదైతే ఆంధ్రప్రదేశ్ లోనే ఈ సినిమా రంగానికి ఎక్కువ స్కోప్, అటు గుంటూరు కావచ్చు, మనం పల్నాడు కావచ్చు, ఈ ప్రాంతాలన్నీ కూడా వైజాగ్ కావచ్చు, సినిమాలు తీస్తానికి కానీ సినిమాలను ఆదరించే ప్రజలు కూడా ఎక్కువ శాతం అక్కడే ఉంటారు. అయితే తెలుగు తెలంగాణ ప్రభుత్వానికి ఉన్నంత ఆదరణ ఆంధ్ర ప్రభుత్వానికి లేదనేది మాత్రం ఆ pawan kalyan మాటల్లో స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు ఆ గతంలో మనం pawan kalyan కి సంబంధించిన ఆ సినిమా ఏదైతే ఉందో వకీల్ సాబ్, ఆ సమయంలో కూడా ఈ యొక్క రాజకీయాలు గతంలో ఉన్న జగన్ ప్రభుత్వం తన పైన కుట్రపూరితంగా వ్యవహరించింది. ఏదైతే ఆ సినిమాను అడ్డుకునే ప్రయత్నం అప్పుడు చేశారు. ఇప్పుడు కూడా తనకు సంబంధించిన హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ నేపథ్యంలోనే ఇలా ఏదైతే ఇండస్ట్రీకి సంబంధించిన కొంతమంది సినిమా టాకీస్ లో బంద్ చేయడం, లేదంటే ఈ కమిషన్ల గొడవ లేవనెత్తడం, ఇది రాజకీయ పరంగా బయటికి తీసుకొస్తున్నారు. దీన్ని ఆ, అణిచివేసేందుకు, తనను అణిచివేసేందుకే ఇలాంటి ఒక కుట్రలు చేస్తున్నారని చెప్పి ఆయన మాటల్లో మనకు అర్థమవుతుంది. మరోవైపు గత ప్రభుత్వం ఇచ్చిన చీత్కారాలను మర్చిపోయారా అంటూ ఘాటు వ్యాఖ్యలు కూడా చేయడం చూస్తున్నాం. ఎందుకంటే గతంలో ఏదైతే తెలుగు చలనచిత్ర రంగానికి సంబంధించిన పెద్దలు వారు రాష్ట్ర ముఖ్యమంత్రిని గతంలో జగన్ కలిసేందుకు వెళ్ళినప్పటికీ అప్పుడు సరైన రిసీవింగ్ లేకపోగా వారిని పై వారిని ఏదైతే దుర్భాషలాడటం లేదంటే వారిని కించపరిచినట్టు వ్యవహరించడం ఇదంతా మర్చిపోయారా అంటే ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం మీ మీద దృష్టి పెట్టడం లేదనే మీరు ప్రభుత్వాన్ని పట్టించుకోవడం లేదా అనే ఒక ప్రశ్నలను ఆయన సంధించడం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు ఎవరైతే ఈ పెద్దలు ఉన్నారో ఈ యొక్క అల్లు అరవింద్ కావచ్చు, సురేష్ బాబు కావచ్చు, సుచిత్ర కావచ్చు, వీరంతా కూడా వారికి సంబంధించిన సినిమాలు రిలీజ్ అయ్యే సమయంలో ప్రభుత్వ పెద్దల్ని కలుసుకొని ఏదైతే తమకు టికెట్ల ధరలు పెంచాలి లేదంటే వసతులు కల్పించాలి అనే వాటిపైన వచ్చి మాట్లాడుతున్నారే తప్ప కనీసం ప్రభుత్వాన్ని ఒక్కసారి కూడా అఫీషియల్ గా వచ్చి సంప్రదింపులు జరపలేదు. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా ప్రభుత్వం ముందుకు వెళ్తుంటే ఎందుకు ఇప్పటి వరకు ఎవరు కూడా ప్రభుత్వాన్ని కలిసే సాహసం చేయలేదు, ఆ ప్రభుత్వానికి అభినందనలు తెలిపే ఆ పని చేయలేదు అని చెప్పి ఆయన స్పష్టంగా మనకు ఆ లేఖలో కనిపిస్తుంది.
ప్రేమ్ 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 ఇప్పుడు జూన్ పన్నెండున మరి హరిహర వీరమల్లు సినిమా అయితే రిలీజ్ ఉంది.
మరోవైపు
మరి దీని ప్రభావం ఆ సినిమాపై పడే అవకాశం ఏమన్నా కనిపిస్తుందంటారా?
ఎస్, ఇప్పుడు ఆయన దీన్ని రిటర్న్ గిఫ్ట్ గా తీసుకున్నారు. ఎందుకంటే సినిమా రంగం కోసం ప్రత్యేక పాలసీలు చేస్తున్న తనకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నారు అని చెప్పి ఆయన కొంత వెటకారంగా మాట్లాడడం మనకి కనిపిస్తుంది లేఖలో. ఎందుకంటే ఏదైతే రేపు పన్నెండో తారీఖున హరిహర వీరమల్లు సినిమా ఓపెనింగ్ ఉన్న నేపథ్యంలో ప్రారంభ అది షెడ్యూల్ అవుతున్న నేపథ్యంలో, రిలీజ్ అవుతున్న నేపథ్యంలో ఇక్కడున్న డిస్ట్రిబ్యూటర్లు కావచ్చు, ఇక్కడున్న సినిమా థియేటర్లకు సంబంధించిన యజమానులు ఈ యొక్క ఏదైతే వాళ్ళ కమిషన్లు కావచ్చు, ఇతరత్ర అవసరాల కోసం వీరు సినిమా టాకీస్లను బంద్ చేస్తాం, మల్టీప్లెక్స్లను మూత పెడతామని చెప్పి ఒక రాజకీయపరమైన ఎజెండా తోటి వీరంతా ముందుకు వచ్చారు. ఎందుకంటే తన సినిమా రిలీజ్ సమయంలోనే ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం పట్ల కూడా తను అసహనం వ్యక్తం చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. ఈ ప్రత్యేకమైన పాలసీలు చేస్తున్న ప్రభుత్వానికి మీరు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేది ఇదేనా అన్న అన్న విధంగా pawan kalyan మాటలు అయితే అక్కడ కనిపిస్తున్నాయి. మరోవైపు ఆదాయాల తీరుతెన్నులు, అదేవిధంగా ఆదాయాల పైన థియేటర్లకు సంబంధించిన ఆదాయాల పైన ఆయన దృష్టి పెట్టినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఏదో చూసి చూడనట్లు ఉన్నప్పటికీ ప్రభుత్వాన్ని ఆ ఏదైతే తెలుగు చలనచిత్ర రంగ ప్రముఖులు కలవకపోవడం పట్ల ఆయన అసహనం వ్యక్తం చేయడం, మరోవైపు ఎగ్జిబిటర్లు, పంపిణీదారులు ఒక గ్రూప్ గా ఏర్పడి ఆ వారికి ఉన్న రాజకీయపరమైన వారికి ఉన్న ఆర్థికపరమైన ఇబ్బందులను రాజకీయ కోణంలో తీసుకొస్తూ తారా సినిమా కావచ్చు, అదేవిధంగా ఆ ఇతర ఇతర అంశాలను లేవనెత్తి ఈ యొక్క ఇలాంటి పనులు చేయడం పట్ల కూడా ఆయన తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది. మరోవైపు రాష్ట్రంలో ఎన్ని మల్టీప్లెక్స్లు ఉన్నాయనే దానిపైన కూడా ఆరా తీస్తున్నారు. మల్టీప్లెక్స్లు ఎన్ని ఉన్నాయి, థియేటర్లు ఎన్ని ఉన్నాయి, ఇక్కడ ఈ వీళ్ళు కల్పిస్తున్న ఆ వసతులు ఏంటి, మరోవైపు వీళ్ళు తీసుకుంటున్న ఛార్జెస్ ఏంటి, ఏదైనా టికెట్ ఛార్జెస్ కావచ్చు, లోపల వీళ్ళు కల్పిస్తున్న వస్తువులకు వీరు వీరు వెచ్చించే డబ్బులు కావచ్చు, వీటన్నిటిపైన ఆయన లెక్కలు తీసుకుంటున్న పరిస్థితి ఉంది. మరోవైపు థియేటర్లకు, మల్టీప్లెక్స్లకు సంబంధించి కూడా ఎంత ఆదాయాలు వస్తున్నాయి, వాటిని ఏ విధంగా ఖర్చు చేస్తున్నారు, దీనికి సంబంధించిన పూర్తి డేటాను కూడా ఆయన తీసుకునే ఒక ప్రయత్నం అయితే మనకు చేస్తున్నట్లుగా మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు సినిమాల సినిమా ఇండస్ట్రీకి సంబంధించి నైపుణ్యాల పెంపుతోనే పరిశ్రమను అభివృద్ధి చేస్తామనే ఒక దిశగా, అంటే ఇరవై నాలుగు విభాగాల్లో నైపుణ్యాలను పెంచి సినిమాల్లో పనిచేస్తున్న వారు కావచ్చు, యువతలో ఇలాంటి ఆలోచనలు రేకెత్తించడం కావచ్చు, వారికి అందులో ట్రైనింగ్స్ కోసం ప్రత్యేకమైన శిబిరాలు ఏర్పాటు చేసేందుకు కూడా ఆ ఉప ముఖ్యమంత్రి pawan kalyan చర్యలు తీసుకుంటున్నట్లుగా మనకు కనిపిస్తుంది. అయితే వీటన్నిటికి సంబంధించి ఏదైతే pawan kalyan రిలీజ్ చేసిన ఈ లేఖలో చాలా గూఢార్థమైన అంశాలు ఇందులో ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఓవైపు హరిహర వీరమల్లు సినిమా కోసం అభిమానులు పెద్ద ఎత్తున ఎదురు చూస్తున్న నేపథ్యం, మరోవైపు ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, అయితే ఈ సినిమాకు వ్యతిరేకంగానే వీరంతా కూడా డిస్ట్రిబ్యూటర్స్ సినిమా థియేటర్లను, మల్టీప్లెక్స్లను బంద్ చేసేందుకు కుట్రలు చేస్తున్నారా అనే ఒక కోణం, అంటే దీన్ని రిటర్న్ గిఫ్ట్ గా తను భావిస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది. అయితే రాబో రోజులలో ప్రభుత్వం చేస్తున్న ఈ చర్యలను పక్కకు పెడితే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఎవరైనా వ్యక్తిగత ఎజెండాలతో ప్రభుత్వ పెద్దల్ని కలిసేందుకు వస్తే వారి ఆటలు సాగనీయం. మొత్తం సమిష్టిగా వచ్చి ఆ యొక్క ఇండస్ట్రీకి సంబంధించిన సమస్యలను చెప్పడం, మరోవైపు టికెట్ల ధరలు కావచ్చు, నా లీజు విషయాలు కావచ్చు, ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన అంశాలు కూడా సంయుక్తంగా వస్తేనే వారందరినీ మేము ఎంటర్టైన్ చేస్తాం తప్ప వ్యక్తిగతంగా వచ్చి వారి సినిమాలు ఉన్నప్పుడు మాత్రమే ధరలు పెంచాలి, వస్తువులు పెంచాలి అని చెప్పే ఒక ఆ యొక్క పద్ధతి ఏదైతే ఉందో దానికి చరమగీతం పాడతామని చెప్పి కూడా ఆ లేఖలో మనకు స్పష్టంగా ఉన్నట్లు కనిపిస్తుంది. Siri.
Right Prem, thank you. So మొత్తంగా చూస్తే గనక సినీ పరిశ్రమని ఎంత ప్రోత్సహించాలనుకున్నా, ఎంత అభివృద్ధి చేయాలనుకున్నా కూడా వాళ్ళ నుంచి ఒక రిటర్న్ గిఫ్ట్ వచ్చిందంటూ ఒక అసంతృప్తిని అయితే pawan kalyan ఒక నోట్లో వ్యక్తం చేసినట్టుగా అయితే కనిపిస్తోంది. మరి దీనికి సంబంధించి మరి దీని ఎఫెక్ట్ ఇప్పుడు రిలీజ్ కాబోయే జూన్ పన్నెండున రిలీజ్ కాబోయే హరిహర వీరమల్లు సినిమాపై దీని ఎఫెక్ట్ పడుతుందా లేదా, లేకపోతే దీనికి సంబంధించి సినీ వర్గాల పెద్దల నుంచి కావచ్చు, సినీ వర్గాల నుంచి కావచ్చు ఎలాంటి సమాధానం వస్తుంది అనేది అయితే వేచి చూడాల్సిందే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.